Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear, one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Nellore జిల్లా కావలి బోగోలులో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిలు అండర్ పాస్ నిర్మాణాలపై వేగం పెంచిన ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి రైల్వే ఉన్నతాధికారులతో కావలి బోగోలు ఫ్లైఓవర్ బ్రిడ్జిలు అండర్ పాస్ ప్రాంతాలు పరిశీలన జోరువానలో సైతం కొనసాగుతున్న M L A South Central Railway senior divisional inter engineer K D S కృష్ణతో కలిసి పర్యటించారు. ఇక త్వరలో డిపిఆర్ తయారు చేసి అనుమతులకు పంపిస్తామని చెప్పడం సంతోషకరం. కొద్ది రోజుల క్రితమే రైల్వే డిఆర్ఎం ని కలిసి మన ప్రాంత సమస్యలు వివరించా. ఇక దక్షిణ మధ్య రైల్వే అధికారుల పనితీరు చాలా వేగవంతంగా ఉంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో నియోజకవర్గంలో అన్ని రైల్వే గేట్ల వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జిలు అండర్ పాస్ నిర్మాణం చేస్తామన్నారు.
ఈ రోడ్డు ఒప్పుకోవడంలో వాళ్ళు మేము స్ట్రైట్గా తీసుకెళ్ళి తిరుమలేష్ ఇంటి ముందు ఉండేటువంటి రోడ్డు ఇస్తామంటారు. ఇది బాక్స్ టైప్ రాదు, ఇది బాక్స్ టైప్. మీ వన్ ఫార్టీ త్రీ బాక్స్ type వస్తుంది. వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళి మీ రైల్వే పోర్షన్ ఎండింగ్ పాయింట్ మన వాళ్ళు ఆలోచన, మా వాళ్ళందరూ ఆలోచన నుంచి ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఆధారపడి ఈ రోడ్డు కనెక్ట్ చేసుకుంటే మీరు ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు రోడ్డు కనెక్షన్ లేకపోతే మేము రైల్వే స్టేషన్ పోవాలన్నా కూడా ఇంకో కిలోమీటర్ లోపలికి పోవాలి.
ఫోటో కొట్టేది నమస్తే అన్న.
షాప్
దాన్ని
నేను మూల స్తంభంలా ఉంటా. పక్కన ఎనిమిది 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 స్తంభాలుగా మీరు నిలబడండి.
నేను ఫోటో తీసుకుంటే మాట్లాడినా కొంచెం మాట్లాడుతున్నా ఫోటో తీసేస్తాను.
ఈ ఫోటోని టచ్ చేసుకో.
అన్నీ కావాలి.
అవును అవును స్కూల్ వ్యాన్ వస్తుంది. స్కూల్ వ్యాన్
కాన్సెప్ట్ అటు నుంచి మళ్ళీ ఇచ్చేటట్టుగా రెండు అది సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాలకు ఇబ్బంది లేకుండా కల్పించాడు. ఏం బాబాయ్ నిజంగా.
మళ్ళీ ఇటు తిప్పాడు.
మీకు ఒరిజినల్గా కాంటూర్ రేటు టూ హండ్రెడ్ మీటర్ ఉంది, ఇంకా ఎక్కువ ఉంది. నిలబడ్డు ఇప్పుడు రైతులు గోల గోల కదా.
సెగ్మెంట్లు మాక్సిమం అవాయిడ్ చేస్తుంది. కంప్లీట్ ఒకే బాక్స్ వస్తే ఒక జాయింట్.
నేను తీస్తే తప్ప
మీరు వెనక రండి, మీరు వెనక రండి బ్రదర్, వెనక రండి.
ఒక్క నిమిషం అట్టే పట్టుకోండి. ఊరు ఊరు
వన్ అండ్ హాఫ్ అంటే two and half, one and half అంటే four meter height, four meter height, four meter height వచ్చినప్పుడు థర్టీ మీటర్స్, ఆరు ఆరు థర్టీ మీటర్స్ ఎంత ఉందండి
ఇరవై ఐదు సార్. రాజు రాజ్ విట్టు పట్టుకో.
ఇది పట్టుకో. ఇటు ఇటు తీసుకున్నా ప్రభాకర్.
ఇక్కడ?
కొంచెం కొద్దిగా వెనక, లేదు ఎమ్మెల్యే పక్కకి వెళ్ళుండు, అడికి వెళ్ళి వెళ్ళి పర్వాలేదు, కూర్చో ఇల్లు పర్వాలేదు.
ట్రాఫిక్ ఏం లేదు.
ఊరినే వచ్చి అడ్డు దిగుతుంటే
ఫోటో లాక్కుంటున్నా, రౌండ్ చేస్తా మళ్ళా ఎర్ర మార్కేసి.
మీరు చూస్తున్నారు కదా స్ట్రీట్ ఓన్లీ శ్మశానాలకు పోయేది, పొలాలకు పోయేది, బండ్లు పోయేది, ట్రాక్టర్లు, ఆటోలు, బైక్, ఇవి తప్ప ఇంకా స్కూల్ వ్యాన్ తప్ప
ఊరికేనే. ఎన్ని పేపర్లు వస్తారు, ఫోటోలు వస్తానే ఉన్నాయి కదా. కొద్దిగా ఎంకనా కొద్దిగా డన్నా
నీట్గా ఉంది.
ఇతర వెహికల్ ఇక్కడికి వచ్చేదే లేవు.
చెప్పాలి అది.
ఇప్పుడు లారీలతో రావాలంటే అటు నుంచి ఇటు అటు వస్తారు, ఇటు నుంచి వచ్చి ఇటు వస్తారు, దీని క్రాసింగ్ రారు. మనం ఇప్పుడు ఇందాక చూసాం కదా, ఆ బ్రిడ్జి నుంచి వచ్చేది వేరే లారీలతో ఏదైనా లోడ్లు వస్తాయి.
ఇంకా తీసుకోండి.
ఈ ఇటు రావాలంటే హైవే నుంచి వచ్చి ఇటు వచ్చి ఈ ఉంది. అన్ని చిన్న రోడ్లు కాబట్టి ఇక్కడ ఓన్లీ రెసిడెన్షియల్ పర్పస్ సంబంధించినటువంటి యూటిలిటీ.
రామధు
మాకు నెల్లూరులో విజయమాల గేట్ దగ్గర ఉంది చూడు, ఆ టైప్ అయినా చాలు.
సాయి సాయి
ఇక్కడ సమస్య సాల్వ్ అవటం మాకు అంతే. కాబట్టి five hundred five meter more than enough.
ఇది కూడా మెజర్ చేయి రాజేష్, ఇది కూడా ఒకసారి మెజర్ చేయి. అది అంటే ఆ రోడ్ కట్ అవుతుందా లేదా జస్ట్ ఐడియా.
ఇక్కడ ఇంకోటి పాయింట్ ఇది చేశారు, ఇది చేశారు.
చెప్పాను రామంటే కనిపిస్తుంది ఫోటో.
ఇక్కడ కాదు,
మధుబాబు నాయుడు, అరే ప్రభాకరా, మధుబాబు నాయుడు స్టూడెంట్ లాగా ఉన్నాడు, పక్కన నువ్వు.
సరే సార్.
అంత దూరం ఇదే జంక్షన్. ఇది చేస్తేనే దానికి అంత ఇక్కడతో ఆపేసి దీన్ని ఇంకా డౌన్ చేయి.
ఆ తమ్ముడు చిలక పాత.
అది డౌన్ చేయి, అది కూడా మూడు అన్నిటి ఇది డౌన్ చేయి.
కావలి నియోజకవర్గంలోని బోగోలులో కుమ్మర వీధి సంబంధించిన కుమ్మర గేటు వన్ ఫార్టీ త్రీ, అదేవిధంగా మెయిన్ గేటు చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరి యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు గేట్లని one forty four gate flyover బ్రిడ్జిగా, one forty three under బ్రిడ్జిగా నిర్మాణం చేసేందుకు ఈరోజు దక్షిణ మధ్య రైల్వే శాఖకు సంబంధించినటువంటి పెద్దలు సీనియర్ డిఈ గారు డిఎన్ గారు ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా వారి దృష్టికి తీసుకురావటం, వారు కూడా సానుకూలంగా స్పందించి తొందరలోని రెండింటిని కూడా బ్రిడ్జీలను కూడా ఏర్పాటు చేయడానికి వాళ్ళు సాంకేతికపరమైనటువంటి విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తప్పకుండా దీని మీద డిపిఆర్ తయారు చేసి శాంక్షన్కి పంపిస్తామని కూడా వారు తెలియజేయటం కూడా జరిగింది. ఇది బాగోలు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా చిరకాలమైనటువంటి కోరికని, ఎన్నో సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మేము కూడా వారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. గతం నుంచి కూడా నేను ఎమ్మెల్యే అయిన నాటి నుంచి కూడా వీటి మీద ఎక్కువగా ప్రయత్నాలు చేయటం, గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి వారి ద్వారా లెటర్లు కూడా పెట్టడం, నేను ఇటీవల కాలంలో డిఆర్ఎం గారిని కూడా కలిసి మన ప్రాంత సమస్యల మీద ఈ అండర్ బ్రిడ్జీలు, అదేవిధంగా ఓవర్ బ్రిడ్జీల నిర్మాణం మీద ఎలా చేయాలనే దాని మీద కూడా మేము కూడా వారికి కొన్ని తెలియచేయడం జరిగింది. ఈరోజు దక్షిణ మధ్య రైల్వే శాఖ చాలా స్పీడ్గా స్పందిస్తుంది. మన ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఎల్సీ గేట్లు ఉండకూడదు, యాక్సిడెంట్లు జరగకూడదు, ప్రజలు సుఖమయంగా ప్రయాణం చేయాలి, ఎక్కడ ఎటువంటి అవాంతరం లేకుండా రైల్వే రైల్వే పరమైన అవాంతరాలను తొలగించే దిశలో ఈరోజు కుర్రవాళ్ళు ఉత్సాహవంతుడు, మనకి ఒక రకంగా సంతోషకరమైన విషయం చేయాలనే తపన ఉన్నటువంటి అధికారి మన ప్రాంతానికి సీనియర్ డిఏ గారు రావటం విధంగా మన ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని కూడా ఈరోజు మాకు ఒక నమ్మకం కలిగింది. వారి ఆధ్వర్యంలో మన ప్రాంతంలో అన్నీ కూడా ఈరోజు బ్రిడ్జిల నిర్మాణం జరిగి మన ప్రజలన్నిటికీ కూడా సౌకర్యం జరుగుతుందని కూడా ఆశిస్తున్నా. తప్పకుండా ఈ బోగోల్లో ఉన్నటువంటి కుమ్మర గేటు, అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ రెండు కూడా అతి తొందరలోనే పూర్తయ్యేదానికి ఎమ్మెల్యేగా నేను కూడా ప్రయత్నం చేస్తానని కూడా మరొకసారి అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు దగదర్తి మండలంలో ఉన్నటువంటి కేకే గుంట దగ్గర మొదలుకొని కావలి చివరైనటువంటి అడవి లక్ష్మీపురం వరకు కూడా దాదాపు చాలా గేట్లు అన్నీ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఈ రోజున ఎల్సీ గేట్లని అన్నింటినీ తొలగించి వాటికి బ్రిడ్జీలను ఏర్పాటు చేసేదానికి ఈరోజు సన్నాహాలు కూడా మేము కూడా స్థానిక ఎమ్మెల్యేగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలుపుకొని ఈరోజు ముందుకు పోవడం కూడా జరుగుతుంది. తప్పకుండా మన ప్రాంతంలో రాబోయే కాలంలో ఎక్కడ కూడా ఎల్సీ గేటు అనేది ఒక ప్రాబ్లం లేకుండా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. తప్పకుండా నెరవేరుతుందనేటువంటి నమ్మకం నాకు ఈ సీనియర్ డిఎన్ గారి ఉత్సాహం చూసిన తర్వాత వారు చేయాలని ఆలోచన, దృఢ సంకల్పం, నమ్మకం కలిగించే దాంట్లో వారు చూస్తున్నటువంటి ప్రతి ప్రయత్నాన్ని నిజంగా ప్రత్యేకంగా వారిని ఈ రోజున అభినందిస్తున్నా. మీలాంటి వారి ఆధ్వర్యంలో మా ప్రాంతం అభివృద్ధి చెందిన నమ్మకంతో ఈరోజు మా ప్రజలందరూ కూడా ఈరోజు ఎదురు చూస్తున్న సమస్య పరిష్కారం అయిందన్నంత ఆనందంగా ఈరోజు వాళ్ళు ఉన్నారు. మీ రాకకే తప్పకుండా మీ ఆధ్వర్యంలో మా గేట్లన్నీ పూర్తి అవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.